ఫిల్మ్ అసోసియేషన్లు, మా లాంటి సంస్థలు ఇవన్నీ కూడా ఆ, ఇందులో ఉండి జాగ్రత్తగా సమన్వయం చేయాలి. ఆ, ప్రభుత్వంతో సమన్వయం చేసుకోవాలి. ప్రభుత్వం కూడా ఇప్పుడు, ఇంతకుముందు ఆ, ఏదో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అని అనిపించింది, కానీ ఇప్పుడు ఏంటి, అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు కేసు అయితే పెట్టక తప్పదు కదా. ఏది లేడీ చనిపోయింది, రేవతి చనిపోయినప్పుడు ప్రభుత్వం వదిలేదు కదా. ఎవరి మీద కేసు పెట్టాలి? దానికి సంబంధం ఉన్న వాళ్ళందరి మీద. ఆ, మనం కారు ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాం, యాక్సిడెంట్ అయింది, చనిపోతారు, నాకు ఉద్దేశం లేదు, నా మీద కేసు అవుతుంది కదా. దాన్ని కొన్ని పార్టీలు దాన్ని రాజకీయం చేయటం, అది అక్కడ వచ్చింది ప్రాబ్లం. దాన్ని ఎందుకు రాజకీయం చేయాలి? చట్టాన్ని తన పని తాను చేసుకోనివ్వాలి. చట్టం చర్య ప్రకారం చట్ట చర్యలు తీసుకునేటువంటి అవసరం ఉండాలి అని నేను ఆ, మీ అందరికీ మీ ద్వారా తెలియజేస్తూ.